ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మీ అందరికీ నా శుభాభివందనాలండి. అందరూ బాగున్నారు కదా? వాక్యంలోకి వెళ్దాం. నిర్గమకాండము మొదటి అధ్యాయము నిర్గమకాండము మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుతున్నాను చూడండి. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయ కలిగిన మా దేవా, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇక్కడ నిలబడిన అల్పురాలను అయోగ్యురాలను ఎందుకు పనికిరాని నిలబెట్టిన తండ్రి నీకు వందనాలు. అయ్యా నాయన, ఈ రోజు నాయన ప్రవ్వా, నీ బిడ్డలందరితో మీరే సూటిగా తేటగా మాట్లాడండి. వాక్యానుసారమైన జీవితాలు ప్రతి ఒక్కరు జీవించే కృప, ధన్యత, భాగ్యాన్ని మీరే దయచేయమని యేసు పరిశుద్ధ నామ వేడుకని ప్రార్థిస్తూ ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. చదవబడిన వాక్యంలో మనకి ఇద్దరు మంత్రసానులు కనబడుతూ ఉంటారు. అయితే ఈ మంత్రసానుల గురించి చెప్పుకోబోయే ముందు పైన కొంత వివరణ మీకు చెబుతాను. అంటే యోసేపు కాలంలో తన యొక్క తండ్రి యొక్క కుటుంబస్తులు అంటే ఇస్రా యాకోబుకి మరి యొక్క పేరు ఏంటంటే ఇశ్రాయేలు. అంటే ఇశ్రాయేలు జనాంగం అంతా యోసేపు బ్రతికి ఉన్నారని తెలిసిన తర్వాత యోసేపు దగ్గరికి వచ్చారు. అంటే ఐగుప్తీకి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఇంకా యోసేపు చనిపోయాడు, ఆనాటు కాలంలో ఉన్న రాజులందరూ చనిపోయారు. అయితే వీళ్ళు ఇంకా ఇంకా ఈ ఇశ్రాయేలు జనం ఏమవుతున్నారంటే అభివృద్ధి అవుతున్నారు, వారి సంతానం అభివృద్ధి అవుతుంది, వీరు ఇంకా ఇంకా విస్తరిస్తూ ఉన్నారు. అయితే తర్వాత వీళ్ళు విస్తరిస్తూ ఉండగా ఈ నిర్గమకాండం వచ్చేసరికి ఆనాడు యోసేపుని ఎరగని ఒక రాజు రా ఐగుప్తికి రాజు అయ్యాడు. అయితే ఆ రాజు ఏమయ్యి ఆ రాజు ఏమనుకున్నాడంటే, వీళ్ళేంటి మనకంటే ఎక్కువగా వీళ్ళు అభివృద్ధి చెందుతున్నారు, వీళ్ళు విస్తరిస్తున్నారు, మనకంటే వీళ్ళు ఎక్కువ జనాంగం అయిపోతున్నారని ఆ రాజుకి ఏమొచ్చిందంటే వీళ్ళ మీద ద్వేషం, అసహ్యం వచ్చింది. ఆ మాట చదువుతాను చూడండి. మొదటి అధ్యాయము పన్నెండో వచనం పైనుంచి చదివితే, తొమ్మిదో వచనం నుంచి చదివితే, అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది, వారు విస్తరింపకుండానట్లు మనం వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి. లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధంగా యుద్ధము చేసి ఈ దేశము నుండి వెళ్ళిపోదురేమో అనెను. కాబట్టి వారి మీద వెట్టి పనులు పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు పీతోము రామాసేన పట్టణములను కట్టిరి. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్ర ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి. చూసారా, రాజు ఏమంటారు, ఈ జనం ఏంటి మనకంటే విస్తారంగా ప్రబలిపోతున్నారు, బలిష్ఠులైపోతున్నారు, అలా కుదరదు, వీళ్ళు విస్తరించకుండా, వీళ్ళ సంతానం అభివృద్ధి అవ్వకుండా వీళ్ళ మీద మనం ఏం చేయాలి? ఒత్తిడి పెట్టాలి, పని ఒత్తిడి పెంచాలి, వీళ్ళు ఇంకా శ్రమ పెట్టాలి, వీళ్ళు ఇంకా అధికంగా శ్రమ పెట్టాలనంట. పని ఒత్తిడి ఎక్కువ పెంచేశారంటండి. వాళ్ళు ఇంకా హింసించేశారంట, ఇంకా దారుణమైన వెట్టి చాకరీలు చేయించేశారంట. అయినా కొలది వాళ్ళ మనం చదువుకున్న వారు శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనక వారు ఇశ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి. వాళ్ళు విస్తరిస్తూ ఉంటే ఈ ఐగుప్తు రాజుకి ఏమొచ్చేసిందంటే వాళ్ళ మీద అసహ్యం, ఈర్ష్య, ద్వేషం, కోపం వచ్చేసింది. అంతే కదండి. కొంతమంది చూడండి, వాళ్ళు అంతకంతకు అభివృద్ధి అవుతూ ఉంటారు. అప్పుడు దాకా వాళ్ళు దీనస్థితిలో ఉన్న వాళ్ళు అప్పటికే వాళ్ళ వాళ్ళ యొక్క పంట పొలం వలన దేనివల్ల సంథింగ్ మొత్తానికి దేవుడు దీవించగా వాళ్ళు ఏమవుతారంటే అంతకంతకు అంతకంతకు అభివృద్ధి అవుతారు. చక్కని బిల్డింగ్ కట్టేసుకుంటారు, పొలాలు కొనేసుకుంటారు, కార్లు, ఇల్లులు, ఇంకా బంగారులు అన్నీ కొనుక్కునేటప్పటికి ఈ పక్క వాళ్ళకి ఏమొచ్చేస్తుంది, వాళ్ళ మీద కోపం వచ్చేస్తుంది. ఏంటి బాబు వీళ్ళు ఇంతలాగా అభివృద్ధి అయిపోతున్నారు, వీళ్ళు ఏంటి మేళ్ళ మీద మేళ్ళ కట్టేస్తున్నారు, కార్ల మీద కార్లు కొనేస్తున్నారు, బంగారాల మీద బంగారు కొనేస్తున్నారు, అయ్యి బాబు ఇల్లు పని ఎంత ఎంత రాజభవనాలకు కట్టేశారు అని వాళ్ళ మీద ఏమొచ్చేస్తుంది అంటే ఈర్ష్య, ద్వేషం, అసహ్యం, అసూయ వచ్చేస్తూ ఉంటుంది. అయ్య బాబు ఎలా అయిపోతున్నారు అలాగని ఒకడు అభివృద్ధి అవుతూ ఉంటే కొంతమందికి ఏమొస్తుందంటే ఈర్ష్య వచ్చేస్తుంది, అసూయ వచ్చేస్తుంది, ద్వేషం వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది. వాళ్ళు అభివృద్ధి అవుతూ ఉంటే వీళ్ళకి చిచి మేము అవలేకపోతున్నాము, వాళ్ళు ఏదోలాగా వాళ్ళు అభివృద్ధి అవ్వకుండా ఉండాలని వాళ్ళ మీద ఎన్నో కుయుక్తులు పన్నుతూ ఉంటారు కొంతమంది కదండి. వాళ్ళ అభివృద్ధిని ఏదో రకంగా ఆపివేయాలి, వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని ఏదో రకంగా ఆపివేయాలి. అండి నువ్వు నేను ఆపేయాలనుకుంటే ఆగిపోదు. దేవుడు దీవించేనంట దీవించబడుతూ ఉంటామంట. ఆయన దీవిస్తే మనం దీవించబడుతూ ఉంటాం. ఆయన దీవించాలనుకుంటే ఎవ్వరూ ఆపలేరు. నువ్వు నేను ఆపినా వారి దీవెనలు ఎవరో ఆపలేము. అదే దేవుడి దీవెనలు ఆశీర్వాదం వాళ్ళు లేకపో వాళ్ళ మీద లేకపోతే నువ్వు నేను తలకిందులైనా వాళ్ళని అభివృద్ధి అయ్యేలా చేయలేం. ఏదైనా దేవుడు చేయాలి. ఈ ఇశ్రాయేలు ప్రజలు అంతకంతకు అంతకంతకు విస్తరిస్తూ ఉండేటప్పటికీ ఈ ఐగుప్తు రాజుకి ఏమొచ్చేసిందంటే కోపం వచ్చేసింది. వాళ్ళు ఎంత శ్రమ పెట్టినా, ఎంత వేదన, ఎంత వెట్టి చాకరీలు చేయించినా వీళ్ళు ఇంకా అభివృద్ధి అవుతున్నారు, ఇంకా అభివృద్ధి ఎలాగైతే కుదరదని అప్పుడు ఐగుప్తు రాజు అంట ఒక పన్నాగము పన్నాడంట. అదే చూడండి మొదటి అధ్యాయం పదిహేనో వచనంలో, మరియు ఐగుప్తు రాజు షిఫ్రా పూయా అను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడదైన ఎడల దాన్ని బ్రతకనీయుడని వారితో చెప్పాను. మొదట వాళ్ళని శ్రమ పెట్టేస్తే, వాళ్ళని హింసించేస్తే, బాధించేస్తే వాళ్ళు వాళ్ళ యొక్క జనం అభివృద్ధి తగ్గిపోద్ది అనుకున్నాడు రాజు. కానీ పని అవ్వలేదు. ఇంకా ఇంకా వాళ్ళు ఏమైపోయారు? అభివృద్ధి అయిపోయారు. ఇంకా ఇంకా వాళ్ళ సంతానం ఏమైపోయింది? విస్తరిస్తూ ఉంది. ఇంకెలా పని అవుతలేదు, ఇలా కాదు, ఇంకేం చేయాలంటే వీళ్ళలోని అప్పుడే కంటున్న బిడ్డలు ఉంటారు కదా, తల్లులు ఉంటారు కదా, వాళ్ళు కనిన బిడ్డలు మగ బిడ్డలు అయితే చంపేయాలని ఒక ఆలోచన వచ్చి ఆనాడు పాతకాలంలో మంత్రసానులే పురుళ్ళు పోసేవారు. ఇప్పుడంటే హాస్పిటల్ వచ్చేసి కొన్ని నొప్పులు వచ్చేటప్పటికి అబ్బాబా హాస్పిటల్ తీసుకెళ్ళిపోతున్నారు. నొప్పులు తట్టుకునే వాళ్ళు అయితే నార్మల్ డెలివరీ, లేకపోతే కళ్ళు తేసేసే వాళ్ళకైతే చేసేయండి, ఇంకా ఆపరేషన్ తీసి చేసేయండి అంటున్నారు. కానీ ఆ రోజుల్లో ఆపరేషన్లు ఏమీ లేవు. కంటే నార్మల్గానే కంటాం, లేకపోతే చనిపోవడం అంతే ఆ రోజుల్లో. అయితే ఈ మంత్రసానులకి ఐగుప్తు రాజు ఒక మాట చెప్పాడంట, హెబ్రీ స్త్రీలకు మీరు మంత్రసాని పని చేస్తారు కదా, అయితే వారు కానుపు పీటల మీద ఎప్పుడైతే ఎవరికైతే మగబిడ్డ పుడతాడో ఆ మగబిడ్డ మగబిడ్డ అయితే వెంటనే చంపేయండి, ఆడబిడ్డనైతే బ్రతకనివ్వండి అని చెప్పాడంట. అయితే ఆ మంత్రసానులు ఆ మాట చెప్పినప్పుడు ఏ మాట మాట్లాడలేదంట. అయితే తర్వాత వాళ్ళు ఏం చేశారంటే రాజు మాట వినలేదు. ఎవరి మాట విన్నారో చూడండి, పదిహేడవ వచనం. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి, ఒక బిడ్డను చంపడం అంటే అది నరహత్య చేయడమే. అటువంటి పాపపు కార్యము ఈ మంత్రసానులు చేయాలనుకోలేదు. ఎందుకంటే ఎవరు చూసినా చూడకపోయినా దేవుడు చూస్తాడు. మేము చేసేది తప్పో రాంగో, మేము చేసేది పాపమో కాదో అన్నది మనుషులు తెలియకపోవచ్చు, మనుషులు చూడకపోవచ్చు, కానీ ఎవరు చూస్తాడు? దేవుడు చూస్తాడు. అంటే దేవుడు చూస్తాడు, దాని తర్వాత యొక్క పరి శిక్ష మరలా మా మీదకే వస్తుంది. కాబట్టి మేము ఒకరు కీడు చెయ్యం, ఒక బిడ్డని చంపం, మేము దేవునికి భయపడాలి, మనం దేవుడు శిక్ష వేస్తే మనం బ్రతకలేమని ఆ మంత్రసానులు తెలుసుకుని ఎవరికి భయపడ్డారంట? దేవునికి భయపడ్డారు. ఎవరికి భయపడలేదు? రాజుకి భయపడలేదు. మత్తయి సువార్త పది ఇరవై ఎనిమిదిలోనండి ఒక మాట ఉంటుంది, చదివిస్తాను చూడండి. మరియు ఆత్మను చంపనేరక దేహమును చంపువారికి భయపడుకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏంటంట? చం ఆత్మను చంపనేరక దేహాన్ని చంపేవారికి భయపడకుడి. అంటే ఈ మనుషులు మన ఆత్మను చంపలేరు, మన శరీరాన్ని అంటే ఈ దేహాన్ని చంపగలరు అంతే. మన ఆత్మను వాళ్ళు ఏమైనా చేయగలరా? చేయలేరు. రేపొద్దున వెళ్ళేది ఆత్మ నరక నరక ఆ నరకానికి వెళ్ళేది ఆత్మ తప్ప శరీరం కాదు కదా. ఆత్మను చంపనేరకని ఈ దేహాన్ని చంపే వారికి భయపడకుడి అంటే మనుషులకు భయపడద్దు.
ఈరోజు చాలామంది ఎవరికి భయపడుతున్నారో తెలుసా? మనుషులకే భయపడుతున్నారు, దేవుడికి ఎవ్వరు భయపడతలేదు. కొంతమంది భయపడుతున్నారు, కొంతమంది దేవుడు అంటే భయం ఉంటుంది, కొంతమంది మనుషులు లెక్క చేయరు. కానీ ఈరోజు చా ఎక్కువ మంది మనుషులకు భయపడుతున్నారు కానీ దేవునికి భయపడటం లేదు. దేవుడు అంటే భయం లేదు. దేవుడు అంటే భయం అంటే ఈ పాపాలు ఎందుకు, ఈ ఘోరాలు ఎందుకు, ఈ హత్యలు ఎందుకు, ఈ మానభంగాలు ఎందుకు ఏండి? దేవుడు అంటే భయం లేదు వాళ్ళకి. దేవుడు చూస్తున్నాడు, దేవుడు మళ్ళీ రేపొద్దున మాకు ఈ శిక్ష ఏదో రూపంలో వస్తుందన్న భయం లేకుండా ఈ పాపపు కార్యాలు చేస్తున్నాడు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ దేహాన్ని చంపేవారికి భయపడకండి, మీ ఆత్మను మీ దేహమును కూడా నరకంలో నశింపచేయగలవానికి మిక్కిలి భయపడుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుడికి మనం భయపడాలి, మనుషులకు కాదు భయపడవలసింది. కానీ ఈరోజు చాలా మంది మనుషులకి వారి నోట్లకి భయపడిపోతున్నారు. ప్రార్థన ఉంటే ప్రార్థన విడిచిపెట్టేసి ఫంక్షన్లకైనా పరుగులెడతాం. ఎందుకంటే అమ్మో ఫంక్షన్కి వెళ్ళకపోతే మా వదిన ఊరుకోదు, మా వదిన ఎన్నో మాట్లాడేస్తుంది, లేదా మా అత్తగారు ఎన్నో మాట్లాడేస్తుంది, మా ఆడపడుచు ఏదో మాట్లాడేస్తుంది, బాబోయ్ వాళ్ళ మాటలకు భయపడదు. కానీ ప్రార్థన అంటే దేవుడు చూసుకుంటాడులే, ముందు ఫంక్షన్కి వెళ్ళిపోవాలి, ముందు రోజే వెళ్ళిపోవాలి, రెండు రోజులు ముందు రోజే వెళ్ళిపోవాలి, లేకపోతే మీ ఇంటికి మేము వచ్చేసాం కదా మీరు మా ఇంటికి రారా అంటారు, బాబు వాళ్ళతో ఎవరు పడతారు అని మనుషులకు భయపడిపోతున్నారు. కానీ అమ్మో ఈరోజు దేవుని ప్రార్థన, దేవుని సన్నిధి ఉంది, దేవుని సన్నిధికి వెళ్ళకపోతే దేవుడు నన్ను శిక్షిస్తాడేమో, అమ్మో దేవుని సన్నిధికి నేను ప్రార్థించకపోతే అది ఏదో రూపంలో నా మీదకి ఆ శిక్ష వస్తుందేమోనని ఈరోజు దేవుడికి ఎంతమంది భయపడుతున్నారు? లేదు. కానీ ఈ మంత్రసానులు ఎవరికి భయపడలేదంట? రాజుకి భయపడలేదు. అండ్ ఈ రాజు మాట ధిక్కరిస్తే శిక్ష ఏంటో తెలుసా? చంపేయచ్చు, లేదా చెరసాల్లో వేయచ్చు, వాళ్ళ వంశాన్ని లేకుండా చేసేయచ్చు. కానీ వాళ్ళు ప్రాణాలకు తెగించి దేవునికి భయపడ్డారు తప్ప రాజుకి, ఐగుప్తి రాజుకి భయపడలేదు. మళ్ళీ వారికి దేవుడు చక్కని జ్ఞానం ఇచ్చి వారి మీద కీడు రాకుండా దేవుడు చక్కని జ్ఞానం ఇచ్చి వారు మా సమాధానం చెప్పేలాగా చేశారు. తర్వాత మళ్ళీ మంత్రసానులు రాజు పిలిపించి అంటున్నాడంట చూడండి, పద్దెనిమిదవ వచనంలో, ఐగుప్తు రాజు ఆ మంత్రసానులు పిలిపించి మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి, ఈ పని ఎలా చేసితిరి అని అడిగాడంటండి. తర్వాత తెలుస్తుంది కదా మగబిడ్డలు బ్రతికే ఉన్నారయ్యా చావలేదంటే మళ్ళీ ఆ మంత్రసానులు పిలిపించంట, మీరెందుకు ఇలా చేశారు, నేనేం చెప్పాను మీకు, మీకు ఆజ్ఞ ఇచ్చాను కానీ మగపిల్లలే చంపేమనంటే మీరు ఎందుకు చేయలేదని అడిగారంట. అక్కడ ఏమైనా తేడా వస్తే ఏం చేస్తాడు రాజు? చంపేయచ్చు. కానీ వాళ్ళు బాగా తెలివిగా జ్ఞానముగా మాట చెప్పారంటండి. ఏమనంటే, అందుకు ఆ మంత్రసానులు హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు, మంత్రసాని వారి యొద్దకు వెళ్ళకమునిపే వారు ప్రసవించియుందురని ఫరోతో చెప్పిరి. చూసారా ఎంత జ్ఞానం కలిగి వారు చక్కగా మాట చెప్పి ఆ జ్ఞానం దేవుడిచ్చాడండి వాళ్ళకి. ఎందువల్ల? దేవునికి భయపడి. ఆ ఇశ్రాయేలు ప్రజలంటే ఎవరు? దేవుని బిడ్డల వాళ్ళు.
ఆ దేవుని బిడ్డల జోలికి వెళ్లకుండా ఉన్నారు కాబట్టి, వాళ్ళని సంరక్షించారు కాబట్టి, వాళ్ళు కీడు చేయలేదు కాబట్టి దేవుడు వారికి కూడా కీడు కలగకుండా చక్కని జ్ఞానం ఇచ్చి చక్కని మాట చెప్పడానికి కావాల్సిన ఆలోచన దేవుడు వాళ్ళకి కల్పించారు. అయ్యా వాళ్ళు నాయన ఐగుప్తి స్త్రీల కంటే హెబ్రీ స్త్రీలు బాగా చురుకైన వారయ్యా, మేము వెళ్ళకముందు వాళ్ళే ప్రసవించేస్తున్నారు, వాళ్ళే కనేస్తున్నారు, ఇంకా మేము వెళ్ళి చంపడానికి ఎక్కడ వీలుంటుందో అందుకే చంపలేకపోయాము అన్నాడు. ఇంకేం చేస్తాడు ఫరో? ఏమి చేయలేదు. ఆ తర్వాత చూడండి దేవుడు వారికి ఏం చేశాడు. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. చూసారా, దేవుడు ఆ మంత్రసానులకు ఏం చేశాడంట? మేలు చేశాడంట. వారు ఇశ్రాయేలు ప్రజలకు మేలు చేశారు. ఆ బిడ్డలను చంపకుండా వాళ్ళకి మేలు చేశారు కాబట్టి దేవుడు ఈ మంత్రసానులకు మేలు చేశాడు. నువ్వు ఒకరికి మేలు చేస్తే దేవుడు నీకు మేలు చేస్తాడు. నువ్వు ఒకరికి కీడు చేస్తే నీకు కీడే వస్తుంది. ఒకరు ప్రేమించు, నువ్వు ప్రేమించబడతావు. ఒకరి పట్ల దయ చూపించు, నువ్వు దయ చూపించబడతావు దేవుడితో, దేవుడి ద్వారా ఉంటుంది. చూడండి కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి చదువుతున్నాను చూడండి. దయగల వారి యెడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడువుగా నుందువు, సద్భావము గల వారి ఎడల నీవు సద్భావం చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వికటంగా నుందువు, శ్రమ పడువారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసేదవు. చూసారా, దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు. నువ్వు ఎదుటి వారి పట్ల నువ్వు దయ చూపిస్తే దేవుడు నీ పట్ల దయ చూపిస్తాడు. నువ్వు ఏది చేస్తే నీకు అదే తిరిగి వస్తుంది. మనకు ఉంటుంది కదా ఏమనంటే, నువ్వేం విత్తుతావో దేవుని వాక్యం ఆ పంటే కోసుకుంటావు. నువ్వు ప్రేమ అనే విత్తనం విత్తితే ప్రేమ అనే ఫలాలు కోసుకుంటావు, దయా అనే విత్తనాలు విత్తితే దయా అనే ఫలాలు కోసుకుంటావు. నువ్వేం విత్తుతావో అదే కోసుకుంటావు. ఆ మంత్రసానులు ఏం విత్తారు? మేలు చేశారు, మేలనే విత్తనాలు విత్తారు. వారి కుటుంబానికి దేవుడు ఏం చేశాడంట? మేలు. పాట కూడా ఉంటుంది కదా, దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును, దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును, గర్విష్ఠుల యొక్క గర్వమునణచును, గర్విష్ఠుల యొక్క గర్వమునణచును, సర్వము నెరిగిన సర్వాధికారి, సర్వము సర్వాధికారి యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. ఏంటండి? దయగల వారిపై దయ చూపించుదువు, గర్విష్ఠుల యొక్క గర్వాన్ని అణచుదువు. నువ్వు గర్వంతో ఉంటే ఆ గర్వాన్ని దేవుడు అణిచివేస్తాడు. అది దయ చూపిస్తే దయ పొందుకుంటావు, మేలు చేస్తే మేలును పొందుకుంటావు, కీడు చేస్తే కీడే పొందుకుంటావు. నువ్వు ఎదుటి పట్ల ప్రేమను చూపిస్తే దేవుడు నీ పట్ల ప్రేమ చూపిస్తాడు. ఎదుటి వారి పట్ల నువ్వు జాలిని చూపిస్తే దేవుడు నీ పట్ల జాలిని చూపిస్తాడు. ఎదుటి వారి పట్ల నువ్వు కఠినంగా ఉంటే దేవుడు కూడా నీ పట్ల కఠినంగానే ఉంటాడు. నువ్వేది విత్తుతావో అదే కోసుకుంటావు. నువ్వేమో ఎదుటివారి పట్ల ద్వేషాన్ని విత్తుకొని, కోపాన్ని విత్తుకుని, అసూయని విత్తుకుని, ఈర్ష్యని విత్తుకుని నువ్వు ప్రేమను పొందుకోవాలంటే పొందుకోలేవు. నువ్వు ఎదుటివారి నుంచి నువ్వు దయ పొందుకోవాలంటే పొందుకోలేవు. ఎదుటివారి నుంచి నువ్వు జాలిని పొందుకోవాలంటే నువ్వేం విత్తావు అదే కోసుకుంటావు. ఈ మంత్రసానులు ఏం చేశారు? మేలు చేశారు. ఇశ్రాయేలు ప్రజలకి, ఆ ఇస్రాయేల్ ఇశ్రాయేలు స్త్రీలకి, హెబ్రీ స్త్రీలకి ఈ మంత్రసానులు ఏం చేశారు? మేలు చేశారు. వారు పుట్టిన బిడ్డలను చంపకుండా విడిచిపెట్టారు. మేలు చేసిన మంత్రసానులు దేవుడు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేడు. దేవుడు వారికి కూడా ఏం చేశాడంట? దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఎందువలన వారికి దేవుడు మేలు చేశాడంటే తర్వాత వచనం, ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలగజేశాడు. మంత్రసానులు దేవుడికి భయపడ్డారు కాబట్టి వాళ్ళ వంశాన్ని ఇంకా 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 మంత్రసానుల వంశాన్ని కూడా దేవుడు అభివృద్ధి చేశాడంట. మరి ఈరోజు నీ వంశము, నీ కుటుంబము అంతకంతకు అభివృద్ధి అవ్వాలంటే, నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలంటే, అందరూ కూడా దీవించబడాలంటే నువ్వు కూడా ఏం చేయాలో తెలుసా? మొదటిగా దేవునికి భయపడాలి. తర్వాత ఎదుటి ఎదుటివారి పట్ల నువ్వు దయ చూపించాలి. ఎదుటివారికి నువ్వు మేలు చేయాలి. మేలు చేసి దేవునికి భయపడి నువ్వు మేలు చేస్తేనే నువ్వు దీవించబడతావు, నీ కుటుంబము దీవించబడద్ది, నీ వంశము కూడా అంతకంతకు అభివృద్ధి అవుతుంది. చూడండి, కలుగజేసెను. అయితే ఫరో హెబ్రీలకు పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయడి, ప్రతి కుమార్తెను బ్రతకడి తన జనులందరికీ ఆజ్ఞాపించాడు. తర్వాత ఇంకా ఈ ప్లాను వర్కౌట్ అవ్వకపోతే ఇంకో ప్లాను వేశాడు. చూసారా, మంత్రసానులకి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో. మరి ఈరోజు నువ్వు దేవునికి భయపడుతున్నావా? ఈరోజు ఎంతమంది దేవునికి భయపడుతున్నారు? ఇందాకే చెప్పాను, మనుషులకు భయపడుతున్నారు కానీ దేవునకు భయము భయపడతలేదు.
దేవునికి భయపడుతున్నారా? లేదు. దేవుని భయం నీలో ఉంటే దేవుని సన్నిధిని విడిచిపెట్టవు, దేవుని మందిరాన్ని విడిచిపెట్టవు, ప్రార్థనలు విడిచిపెట్టవు, లోకానుసారంగా బ్రతకవు. నీకు దేవుని భయం నీలో లేదు. దేవుని భయం నీలో ఉంటే అమ్మో ఈ పాపపు కార్యం నేను చేస్తున్నాను, దేవుడు నాకు శిక్ష వేస్తాడేమో, అమ్మో ఈ పాపపు చూపులు నేను చూస్తున్నాను, ఈ పాపపు తలంపులు నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఈ పాపపు కార్యాలు నేను చేస్తున్నాను, అమ్మో ఇవి చేస్తే దేవుడు నాకు శిక్ష విధిస్తాడేమో భయం ఉంటే మనం పాపం జోలికి వెళ్ళం. దేవుడు అంటే భయం ఉంటే అసలు దేవుని సన్నిధిని కానీ దేవుని కానీ విడిచిపెట్టాం. ఈరోజు లోకంతో ఎక్కువ గడుపుతున్నాం, దేవునితో తక్కువ గడుపుతున్నాం కదండి. దేవుడు భయం ఉంటే మనం లోకంలోనికి వెళ్ళం, లోక ఆశల్లోకి వెళ్ళం. కానీ ఈరోజు దేవుని భయము లేక లో మా భక్తి, చాలామంది మేము భక్తులమని చెప్పుకునే వారి యొక్క ప్రవర్తన ఎలాగుంటుందంటే సగం లోకము సగం దేవుడు. పూర్తిగా లోకాన్ని విడిచిపెడతలేదు. సగం లోకం లోకమే, సగం దేవుడు దేవుడే. అంటే దేవుడు ప్రార్థన ప్రార్థనే, లోకం లోకమే, లోకపు కార్యాలు లోకమే. మరి ఇంకేది నువ్వు దేవునికి భయపడేది? దేవుడు చెయ్యి, దేవునికి అయిష్టమైన పని చేస్తే అది నువ్వు దేవునికి భయపడినట్టు కాదు. దేవుడికి నచ్చని పని నువ్వు చేస్తున్నావంటే దేవుని భయం నీలో లేదు. దేవునికి అయిష్టమైనవన్నీ నువ్వు చేస్తున్నావంటే దేవుని భయం నీలో లేదు. దేవుని భయం నీలో ఉంటే దేవుని సన్నిధి మానవు, దేవుని సన్నిధికి రాకుండా ఉండవు. అండ్ చాలామంది ఇప్పుడు దేవుని సన్నిధికి ప్రార్థనకు రావాలంటే ఏయో వంకలు. కొంతమంది ఎండ అంటారు, ఉడకంటారు, వేడి అంటారు, గట్టిగా వర్షం వస్తే రావాలంటారు. మరి ఆ రోజే ఫంక్షన్ ఉంటుంది బంధువులది. మరి అప్పుడు ఫంక్షన్లకైతే ఎలాగైనా ఓపిక తెచ్చుకుని వెళ్ళిపోతాం. అప్పుడు ఎండ ఉండదు, వాన ఉండదు, ఉరుములు ఉండవు, వేడి ఉండదు, ఉక్కపోత ఉండదు, ఏముండదు. కానీ దేవుడు మందిరం అనేటప్పటికి ఎన్ని సాకులో ఎండని వేడని ఉడకని రాలేదండి, వర్షం వచ్చింది కదండి తడిసిపోతామని రాలేదండి. వంకలు దేవుని సన్నిధికి రావాలంటే. మరి ఏదైనా ఫంక్షన్ల కంటే ఏదైనా ఆటో కట్టించుకునైనా వెళ్ళిపోతావు నువ్వు కదా. మరి దేవుని సన్నిధికి రావాలంటే అంత నిక్షేపం, దేవుని భయం నీలో లేదు. ఆ ఈ వారం వెళ్ళకపోతే ఏమవుద్దులే, ఓ రెండు వారాలు వెళ్ళకపోతే ఏమవుద్దులే, ఫస్ట్ వారం వెళ్ళి రొట్టె ద్రాక్షరసం తీసేసుకున్నాం కదా సరిపోద్ది నెలకే. మళ్ళీ ఎక్కువ భక్తి చేయకూడదు, ఎక్కువ భక్తి చేయకూడదు, చాలు ఈ వారానికి ఈ నెలలో రెండు సార్లు వెళ్ళాం సరిపోద్ది.
దేవుడు తెలుసు, అన్నీ తెలుసు దేవుడు, దేవుడికి అన్నీ తెలుసు. దేవుని భయం నీలో లేకపోతే నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకుతావు, నీకు నచ్చినట్లు నువ్వు బ్రతుకుతావు. దేవుని భయం నీలో ఉంటే దేవునికి నచ్చినట్లు బ్రతుకుతావు, దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతావు. మరి ఎవరు నువ్వు దేవునికి భయపడుతున్నావా? ఒకసారి ఆలోచించండి. మనం దేవునికి భయపడుతున్నామా, మనుషులకు భయపడుతున్నామా? ఎవరికి వాళ్ళు వాళ్ళు ఆలోచించుకోవాలి. మనం ఎలా ఉంటున్నాం, మన ప్రవర్తన ఎలా ఉంటుంది, దేవుడికి ఎంతవరకు మనం స్థానం ఇస్తున్నాం, దేవుడికి ఎటువంటి స్థానంలో పెట్టాం, దేవుడికి ఎంతవరకు మనం ప్రాధాన్యత ఇస్తున్నాం. ఈ లోకంలో మనం బ్రతుకున్నామంటే ఆయన కృపే కదా. ఈరోజు మనం తింటున్నామంటే, కట్టుకు వస్త్రాలు ధరించుకుంటున్నామంటే, ఇంట్లో సమృద్ధి ఉందంటే, ప్రయాణమే వెళ్ళి మరి క్షేమంగా వస్తున్నామంటే ఆయన కృపే కదా. ఇంత క్షేమంగా ఉన్నామంటే ఆయన దయ వల్లే కదా అని ఆయన సన్నిధికి వచ్చి ఆయన కృతజ్ఞతగా ఉండి దేవునికి భయపడి లోబడుతున్నావా? లేదు ఇవన్నీ నా కష్టం మీద, నా జ్ఞానంతో, నా సంపాదనతో నేను సంపాదించి బ్రతుకుతున్నాను, అప్పుడప్పుడు వెళ్తే సరిపోద్దులే దేవుడి సన్నిధికి అని దేవుడి భయం లేకుండా బ్రతుకుతున్నావా? ఒకసారి ఆలోచించండి. మొదటగా మనం అభివృద్ధి అవ్వాలంటే మనకి దేవుడు మన కుటుంబాలని, మన యొక్క వంశాలను అభివృద్ధి చేయాలంటే మొదటగా మనం దేవుడికి భయపడాలి. రెండవదిగా మనం ఎదుటి వారికి మేలు చేయాలి. నువ్వు మేలు చేస్తున్నావా, కీడు చేస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. చాలామంది ఈ రోజుల్లో మేలు చేయడం పోయి కీడు ఎక్కువ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదో రకంగా వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు ఏదో రకంగా పాడైపోవాలి, వాళ్ళకి ఏదో రకంగా కీడు తలపెట్టాలని ఈరోజు చాలామంది ఎదుటివారికి కీడు చేయాలనే చూస్తున్నారు, ఎదుటివారు నాశనం అయిపోవాలనే చూస్తున్నారు, ఎదుటివారు పాడైపోవాలనే చూస్తున్నారు. మరి ఈరోజు ఎదుటివారు నువ్వు పాడైపోవాలని కోరుకుంటే మరి నీకు మేలు జరుగుద్దా? ఎదుటివారు నాశనం అయిపోవాలని కోరుకుంటే నీకు గొప్ప ఆశీర్వాదం దొరుకుద్దా? ఏమీ దొరకదు. ఇందాకే చెప్పాను, నువ్వేం విత్తుతావో ఆ పంటే కోస్తావు. నువ్వు ఎదుటివారికి మేలు చేయి, కీడు చేయకు. ఎదుటివారు బాగోవాలని కోరుకో, నీ చేతనైతే సహాయం చేయి, కానీ వాళ్ళు పాడైపోయేలాగా నువ్వు ఏ కార్యాలు చేయకు. వారు నాశనం అయిపోయేవారుగా నువ్వే నా ఏ కార్యాలు చేయకు. అండి, మన మనుషులకు కాదు భయపడవలసింది, దేవునికి భయపడాలి. ఎదుటివారికి మనం మేలు చేయాలి, ఎదుటివారి పట్ల మనం దయ చూపించాలి, ఎదుటివారి పట్ల మన ప్రేమ చూపించాలి. ఒకళ్ళ కష్టాల్లో ఉంటారండి, పాపం వారి ఇంట్లో చాలా పరిస్థితులు చాలా ఇబ్బందిగా ఉంటాయి. నువ్వు పెట్టే స్థితిలో ఉన్న పెట్టలేవు, వారి మీద కాస్త దయ చూపించలేవు, కాస్త జాజి పట్టెడు అన్నము పెట్టలేవు, నీ చేతనే సాయం నువ్వు చేయలేవు. ఇంక దేవుడు నీకు ఎలా సహాయం చేస్తాడు? ఇంక నువ్వు నీకెలా దయ చూపిస్తాడు? నీ పట్ల ఎలా జాలి చూపిస్తాడు? నువ్వు నీ పట్ల నీ ఎదుట ఉన్న వారి పట్లే నువ్వు జాలి చూపించలేకపోతున్నావే, నీ ఎదుటున్న వారి పట్ల నువ్వు దయ చూపించలేకపోతున్నావే, నీ ఎదుటి వారికే నువ్వు సహాయం చేయలేకపోతున్నావే, నీ ఎదుటి వారినే నువ్వు ఆదుకొనలేకపోతున్నావే. మరి ఇంకెలాగ దేవుడు నిన్ను ఆదుకుంటాడు? ఇంకెలాగ దేవుడు నీ పట్ల దయ చూపిస్తాడు? ఇంకెలాగ దేవుడు నిన్ను కనికరిస్తాడు? అండి, మన ఎదుటివారి పట్ల కనికరాన్ని చూపిస్తే దేవుడు మన పట్ల కనికరమును చూపిస్తూ ఉంటారు.
నువ్వు కనికరించబడితే, కనికరము చూపిస్తే కనికరము గల తీర్పు పొందుతావు. అందుకే ఎదుటివారి పట్ల నువ్వు మేలు చేసే మనసు కలిగి ఉండు. ఇప్పటి వరకు ఏదో చేసావు, విడిచిపెట్టే. ఇప్పుడైనా ఈ వాక్యం విన్నాక ఇప్పటి వరకు నువ్వు ఎవరికైనా కీడు చేయాలనుకుంటే మానేయి. ఎవరివైనా నాశనం అయిపోవాలని నీ మనసులో కోరుకుంటే మానేయి. ఎదుటివారి పట్ల దయ చూపించు, ఎదుటివారి పట్ల ప్రేమ చూపించు, వారికి నీ చేతనైన సహాయం చేయి. ముఖ్యంగా దేవునికి భయపడు. ఈ మంత్రసానులు అలాగే దేవుడికి భయపడ్డారు. దేవుడు విడిచిపెట్టేశాడా? విడిచిపెట్టలేదు. వాళ్ళకి ఏ కీడు జరగకుండా కాపాడాడు. అలాగే వారికి మేలు చేశాడు, వాళ్ళ వంశాన్ని అభివృద్ధి చేశాడు. ఎందువల్లంటే మొదటగా వాళ్ళు దేవునికి భయపడ్డారు, రెండవదిగా వాళ్ళు హెబ్రీ స్త్రీలకు ఏం చేశారు? మేలు చేశారు. అంటే వాళ్ళకి దేవుని బిడ్డలకు ఏం చేశారంటే వాళ్ళు మేలు చేశారు. దేవుని బిడ్డల మనం చెప్పుకుంటున్న మనము ఎదుటి వారికి మేలు చేసేవారిగా ఉండాలి కానీ కీడు చేసేవారిగా ఉండకూడదు. ఈరోజు చాలామంది దేవుని బిడ్డలమండి మేము అని చెప్పుకున్న వాళ్ళు ఎలాగుంటున్నారంటే దేవుని నామానికి అవమానం తెచ్చేవారిగా ఉంటున్నారు. వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్న వారంటారు, ప్రార్థనకి వెళ్ళిపోతారు బైబిల్ పట్టుకుని, వీళ్ళు చేసే కార్యాలన్నీ పాపపు కార్యాలే. ఎదుటివారికి ఎంతసేపు కీడే చేస్తారు, ఎదుటివారిని ఎంతసేపు దూషిస్తూనే ఉంటారు, ఎదుటివారిని ఎంతసేపు నాశనం అయిపోయి కోరుకుంటారు. ఇంకేంటి వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నదే, వీళ్ళు దేవుడు ఇదేనే నేర్పింది అని దేవుడి నామాన్ని దూషించే రీతిగా ఈరోజు చాలామంది బ్రతుకుతున్నారండి. అండి నీ వల్ల దేవుడి నామానికి అవమానం రాకూడదు. దేవుడు దూషించబడే విధంగా మన ప్రవర్తన ఉండకూడదు, మన క్రియలు ఉండకూడదు. మనం చూస్తే అమ్మో వీళ్ళంత దేవుని బిడ్డలురా, ఎంత దయాహృదయులురా, ఎంత చక్కగా వారికి నాయన మేలు చేస్తున్నారురా, వాళ్ళకి ఎంతగా హెల్ప్ చేస్తున్నారురా, వాళ్ళు ఎంతగా ఆదుకుంటున్నారా, వీళ్ళు దేవుడు గొప్పోడ్రా, వీళ్ళు దేవుడు భలే చెప్పాడురా, వీళ్ళకి వీళ్ళు భలే నడిపిస్తున్నాడని మన దేవుని యొక్క నామానికి ఘనత రావాలి. మన దేవుడు మహిమపరచబడాలి. అక్కడ మనం చేసే క్రియలు బట్టి, మనం మాట్లాడే మాటను బట్టి, మనం చూపించే ప్రేమను బట్టి కానీ మన దేవునికి అవమానం రాకూడదు, మన దేవుని నామానికి అవమానం రాకూడదు. ఈ మంత్రసానుల వల్ల మన హెబ్రీ ఆ హెబ్రీ స్త్రీలకి మేలు జరగడం వల్ల దేవుడు వాళ్ళకి మేలు చేశాడు. వాళ్ళు దయ చూపించారు కాబట్టి దేవుడు వాళ్ళ పట్ల దయ చూపించాడు, కనికరాన్ని చూపించాడు. మరి ఈ రోజు నీ పట్ల దేవుడు దయ చూపించాలన్నా, జాలి చూపించాలన్నా, కనికరాన్ని చూపించాలన్నా, దేవుడు నిన్ను ప్రేమించాలన్నా నువ్వు ఎదుటివారి పట్ల అవే కలిగి ఉండాలి. దేవుడు అంటున్నాడు, నీ శత్రువు ఆకలి కొనొస్తే వాడు భోజనం పెట్టమన్నాడు, దాహం కొనొస్తే మంచినీళ్ళు ఇమ్మన్నాడు, వస్త్రహీనుడై ఇస్తే వస్త్రం ఇమ్మన్నాడు. అంటే వచ్చిన వాడిని శత్రువు అయినా నువ్వు వాడిని ఏం చేయాలి? చేర్చుకోవాలి ప్రేమతో. వాళ్ళకి అన్నీ పెట్టాలి, చెయ్యాలి. ఎదుటి వారి పట్ల మనం ప్రేమను చూపిస్తేనే దేవుడు దాని ప్రతిఫలాన్ని మనకు దయచేస్తాడు. కాబట్టి మొదటగా మీరు దేవునికి భయపడండి, ఎదుటివారికి మేలు చేయండి, ఎదుటివారి పట్ల దయను, కనికరమును, ప్రేమను చూపించండి. శ్రమపడు వారిని వారు శ్రమపడు వారిని దేవుడు ఏం చేస్తాడంట?
రక్షిస్తాడని మనం ఇంత కీర్తన గ్రంథంలో చదువుకున్నాం. అంటే ఈ ఇశ్రాయేలు ప్రజలు శ్రమ పడుతున్న కొలది దేవుడు వాళ్ళని రక్షిస్తూనే వచ్చాడు. ఈరోజు నువ్వు కూడా ఏ శ్రమల్లో నలిగిపోతున్నావో ఆ శ్రమల్లో దేవుడికి మొరపెట్టు, ఆయన నిన్ను రక్షిస్తాడు. గర్విష్ఠులుగా ఉండకండి, మూర్ఖులుగా ఉండకండి. అటువంటి వారంటే దేవుడికి అయిష్టం అంటండి. గర్వం వద్దు మనకి, దయా, ప్రేమ, కనికరం, జాలి ఇవే మనం కలిగి ఉండాలి. గర్వం అస్సలు వద్దు. నాశనానికి ముందు గర్వం నడుస్తుందంట. కాబట్టి గర్విష్ఠులుగా ఉండొద్దు, నాశనాన్ని కొని తెచ్చుకోవద్దు. ఈ మంత్రసాని వాళ్ళు దేవునికి భయపడి ఎదుటి వారికి మేలు చేసి వారు వారిలాగా దయ చూపిస్తే దేవుడు మన పట్ల దయచేసి మన పట్ల దయ చూపించి మనలను మన కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించి మన వంశాలను కూడా బహుగా దీవించి ఆశీర్వదించి అభివృద్ధి చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. అవును, హెబ్రీ స్త్రీలు అలాగే మంత్రసానులు బట్టి నాయన మాకెన్నో చక్కని మాటలు బోధించి ఉన్నావు ప్రభువా. అయ్యా, అట్టి రీతిగా నాయన మేము ఎదుటి వారికి నాయన మేలు చేసేవారిగా ఉండాలి. మేము దేవునికి భయపడేవారిగా మా మనసులో ఉండాలి. అట్టి రీతిగా మీరే మాకు సహాయం దయచేయమని, విన్న వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డ హృదయాలు భద్రపరచమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుని ప్రార్థిస్తూ ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord.